జై భారత్, జై శ్రీరామ్. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, రామ జన్మభూమి. కన్ను తెరిస్తే కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఈ రెప్పపాటు కాలమే మన జీవితం. సో క్షణికమైన ఈ జీవితంలో దేశం మనకేం చేసింది కన్నా దేశానికి మనమేం చేశామన్నది ముఖ్యం. సో చిన్నప్పటి నుంచి భక్తితోనే పెరిగిన క్యారెక్టర్ నాది. ఆ తర్వాత పోలీస్ స్టోరీ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు పోలీస్ స్టోరీ, రెండు వేల ఇరవై రెండు వేల రెండు రెండు వేల మూడుకి నిన్న మాట్లాడుకుంటూ ఉంటే యాభై నాలుగు సినిమాలు హీరోగా కన్నడంలో మాత్రమే చేశారు. అందులో అన్ని మనకి డబ్బింగ్లు అయ్యాయి. సో నా మీద జోకులు వేస్తూ ఉంటారు, ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ తర్వాత, సోల్జర్స్ తర్వాత వందే మాతరం కానీ జై భారత్ కానీ మీరే ఎక్కువ చెప్పుంటారు అని. సో ఇలాంటి సినిమాలు ఎన్నో చేశాను. చేసినప్పుడంతా తెలియకుండా ఒక ఉద్రేకం ఉండేది, ఒక ఆవేశం ఉండేది. ఎందుకు అని ఆలోచిస్తే the love towards the country. తను యాక్చువల్గా చాలా మంది హీరోలు కూడా ఈరోజు రావాలని ట్రై చేశాడు, కానీ మేమందరం రియల్ హీరోసే. The real heroes తనే చూపించాడు నాకు పాటలో. సో వాళ్ళందరూ వచ్చారు కాబట్టి మొత్తం మొత్తం it is something like salute to the brave hearts. అలాగే నాకు I should thank Akarsh, ఎందుకంటే తనే ఈ సినిమా గురించి నాకు ఫస్ట్ చెప్పడం, మా కజిన్ వాళ్ళ అబ్బాయి అనమాట. ఈ కథ వినంగానే సో ఎమోషనల్, ఎందుకంటే the need of the hour need of the hour ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్ దేశం గురించి, ఆ మన సంస్కృతి గురించి, మన సాంప్రదాయాల గురించి, మన ఇలాంటి అద్భుతమైన రియల్ హీరోస్ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత నెక్స్ట్ జనరేషన్కి చాలా ఉందన్నమాట. So cinema is the powerful media of communication. నేను చిన్నప్పటి నుంచి వేషాలతో పాటు నేను బ్యాచులర్స్ చేశాను పబ్లిక్ రిలేషన్స్లో, అలాగే మాస్టర్స్ చేశాను, ఎంఫిల్ చేశాను. I was a very good N C C cadet also. ఇదే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే పరేడ్ రోజున నేను ప్రైమ్ మినిస్టర్కి as a N C C cadet guard of honour ఇవ్వడం కూడా జరిగింది. సో నేను పోలీస్ స్టోరీ చేసినా, మిగతా ఏ వేషం చేసినా హెయిర్ కట్ కానీ ఆ